ఎస్టీ భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. పెన్షన్లు ఇయ్యం, పెన్షన్లు ఇయ్యం, రేషన్ కార్డు ఇయ్యమంటే బరాబర్ తోకలు కత్తిరిస్తా అని చెప్తున్నా. ఎవరికి భయపడాలి, బరాబర్ ఇప్పిస్తా.
గౌన్ గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓట్ ఫర్, ఓట్ ఫర్, గుర్తుల గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఎస్టీ జనరల్ స్థానంలో పోటీ చేయడం జరిగింది. అందులో నా గుర్తు గౌను గుర్తు, గౌను గుర్తుకొకటి, కత్తెర గుర్తుకొకటి ఓటేసి గెలిపించాలని నేను మీ అందరికీ కోరుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏ మార్పు రాదు. మనమే రెండేళ్లలో కాంగ్రెస్ గవర్నమెంట్ని దించేసే బాధ్యత మనందరి దగ్గర ఆయుధం ఉంది. వాళ్ళేమి ఇంకా ఐదేళ్ళు ఉండరు, రెండేళ్ళు అయితే మళ్ళా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్లు వస్తాయి. మళ్ళీ సరి కాంగ్రెస్ అసలు రాదు. మీరు అందరూ వాళ్ళు వేస్తారా కాంగ్రెస్కు? అప్పుడు వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు వేయరు. మార్పు మార్పు అంటే మార్పు లేదు, మన్ను లేదు. కాబట్టి ఇందిరమ్మ ఇల్లు అంటుర్రు. ఇందిరమ్మ ఇళ్ళల్లో సెంట్రల్ గవర్నమెంట్ రెండు లక్షల ఇరవై ఐదు వేలు, స్టేట్ గవర్నమెంట్ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మోడీ నుంచి వస్తున్నాయి. బరాబర్ సర్పంచ్గా మేము ఎక్కిన తర్వాత ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది, మేము తీసుకుంటాం. ఎవరికన్నా బెదిరిస్తుర్రు, బిల్లులు ఆపేస్తాం, మీరు ఓటేయకుర్రి, అటు తిరిగాకుర్రి అంటుర్రు. నీ అయ్యా జాగీర్ కాదు, ఒక్కసారి శాంక్షన్ అయినాక బిల్లు ఆపే అధికారం ఎవరికి లేదు, వాడు భయపడాల్సిన అవసరం కూడా లేదు. బరాబర్ వాళ్ళు ఇయ్యకపోతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుండి ధర్నాయినా చేస్తా, కానీ మీ అందరికీ బిల్లులు మంజూరు చేపించే బాధ్యత నాది. మీరు ఎవరికి భయపడకండి, ఆ బెదిరింపులకు ఎవరు లొంగకండి. అట్లనే గ్రామం అభివృద్ధి కాదంటుర్రు. ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు పదిహేను ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అకౌంట్లోకి వస్తాయి. అందులో రాష్ట్ర ప్రభుత్వంది ఎటువంటి మధ్యవర్తిత్వం ఉండదు. దాంతోనే మనం అన్ని డెవలప్ చేసుకున్నాం. వీళ్ళు అంటారు కదా, రెండేళ్లలో గ్రామ పంచాయతీలకు ఒక్క రూపాయి నిధులు ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ గ్రామ పంచాయతీలు ఉద్ధరిస్తామని చెప్పి వాళ్ళ మాకు మద్దతు తెలపండి అని చెప్తున్నారు. రెండేళ్లలో ఎటువైతే మరి గ్రామ పంచాయతీలకు ఎన్నడు ఇచ్చినావు? సఫాయిల జీతాలు ఇవ్వలే, ట్రాక్టర్ల డీజిల్ పోయడానికి పైసలు లేవు, లైట్ బుక్క పెట్టడానికి పైసలు లేవు. అంటే కేంద్రం నుంచి వస్తేనే నువ్వు చేస్తావు. ఇవన్నీ పేర్లు చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం అని, కానీ అన్ని వచ్చేటి అన్ని కేంద్రం నుంచే. ఇలా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పెన్షన్లు, బియ్యం, మీకు ఇచ్చే ఆరు కిలోల బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. మోడీ మీరు రిసిప్ట్ ఉంటుంది, మీరు చూడండి, రిసిప్ట్ మీద మోడీ బొమ్మ, కేంద్ర ప్రభుత్వం వాటా ఐదు కిలోలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఒకటే కిలో. మీరు అది గమనించుర్రి. బియ్యం ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వమే, బీజేపీ ప్రభుత్వమే. ఒక రెండేళ్ళు అవుతే హండ్రెడ్ పర్సెంట్ దినేష్ అని ఎమ్మెల్యే అవుతాడు. భారతీయ జనతా పార్టీ ఈడ అధికారంలో కూడా వస్తుంది. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేను మీ మీ తరపున పోరాటానికి ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు నా కోసం ఎవ్వరికి భయపడకుండా బాజాప్తా పోయి ఓట్లేస్తే మినిమం పన్నెండు వందల ఓట్లలో తొమ్మిది వందల ఓట్లు వస్తాయని నేను ఆశిస్తున్నాను. అందరికీ మద్దతు తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్క ఒకటి మాత్రం చెప్తున్నా, రేపు అసలు ఆట ఇన్నొద్దు లెక్కెత్తు, రేపు ఒకెత్తు, నిద్ర పండుకొనియరు. కోటర్ సీసాలు వస్తాయి, బీర్ సీసాలు వస్తాయి, వెయ్యి రూపాయలు వస్తాయి, తీసుకోర్రి. తీసుకోవద్దనట్లే బరాబర్ తీసుకోర్రి. ఒకవేళ మా అభ్యర్థులు ఇస్తే తులసో పత్రం ఇస్తే తీసుకోర్రి, లేకుంటే దండం పెడితే స్వీకరించండి. మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాం, అది గమనించుర్రి. ఓన్లీ ఒక్కరోజు ఇచ్చే ఐదు వందల కోసం ఓటేస్తావా, ఐదేళ్ళు పాలించేవాడికి ఓటేస్తావా? ఒక్కసారి ఆలోచించుకొని ఓటేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కత్తెర గుర్తుకు ఓటు వేసి గ్రామ ప్రజలందరూ భారీ మెజార్టీతో గెలిపించాలని నేను మీ అందరినీ వేడుకుంటున్నాను.